అంటే దేవుని పని చేయడానికి ఎవరికి కూడా ఇష్టత లేదు. బేఫర్వ అయిపోతున్న దేవుని పని అంటే మందిరం పట్ల బేఫర్వ, ఈ లెక్క లేదు అసలు కదా. చెప్పండి, దేవుని మందిరము, దేవుని సేవ ఒక్కరితో అవుతుందా? కేవలము మీ పనులలోనే మీరు రద్దీగా లేదా బిజీగా ఉండిపోతున్నారు. అసలు మీకు తీరికలు లేవు. ఏం లేవు చెప్పండి? మీకు సమయం లేదు, బిజీ అయిపోయారు. చాలా పనులున్నాయి మీకు. లేచినప్పటి నుంచి పండుకునేంత వరకు మీకు అసలు సమయమే లేదు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి కానీ దేవుని మందిరం మీద మీకు ఆసక్తి లేదు. ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీ ప్రవర్తనను గురించి. మీ గుణం ఎట్లా మారిపోయింది, మీ బుద్ధి ఎట్లా మారిపోయింది, మీ ఆలోచనలు ఎట్లా అయిపోతున్నాయి రోజు రోజు రోజుకి. అసలు ఆదివారం అంటే లెక్క ఉన్నదా? దేవుడు అంటే మీకు లెక్క ఉన్నదా? అంటే దేవుని మందిరము నిర్లక్ష్యం చేయబడుతున్నది. ఏం చేయబడుతున్నది? నిర్లక్ష్యం చేయబడుతున్నది.